ఈరోజు భారతదేశ చరిత్రలోనే కూటమికి పట్టం కట్టి ఈరోజు సంవత్సరం పూర్తయిన సందర్భంగా andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున ఆనందోత్సవాలు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వం చక్కటి పాలనను ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా అనేక కార్యక్రమాలను చేస్తూ ప్రజల మన్ననలను పొందుతూ ముందుకెళ్తుంది. అయితే ఈరోజు ycp దారులు వెన్నుపోటు దినమని చెప్పినారు. ఈరోజు ఒక కార్యక్రమం చేయడం జరిగింది. వాస్తవంగా వెన్నుపోటు పొడిచింది ఎవరంటే మూడు వేల పెన్షన్కి ఐదు సంవత్సరాలు చేసి వెన్నుపోటు పొడిచింది వాళ్ళు. అందుకోసం వెన్నుపోటు దినోత్సవం జరుపుకోవాలి. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం పాలన వచ్చి రాకముందుకే వారు చేసిన అప్పులను ఒకవైపు ఆ అప్పులను తీర్చుకుంటూ మరొక వైపు రాష్ట్ర అభివృద్ధిని నడిపిస్తూ NDA kutami ప్రభుత్వం ఈరోజు మంచి కార్యక్రమాలను చేస్తుంది. అయితే కూటమిలో భాగంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సులు, అలాగే రైతులకు అమ్మ ఒడితో పాటు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ycp వాళ్ళకి వెన్నుపోటు పొడిచింది ప్రజలు కాదు, వెన్నుపోటు పొడిచారని అంటున్నారు. ప్రజలు వెన్నుపోటు పొడిచారా మిమ్మల్ని? మిమ్మల్ని ఓట్లు వేసి ఓట్లు వేయకుండా ఓడజగట్టినందుకు ప్రజలపైన వెన్నుపోటు దినం ప్రకటిస్తున్నారా మీరు? సిగ్గుండాలి కొంచెమైనా. ఈరోజు భయ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లికి వెన్నుపోటు పొడిచావు, బాబాయికి వెన్నుపోటు పొడిచావు. మీ గురించి మీ పార్టీ గురించి వెన్నుపోటు దినం జరపాలి కానీ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్కరిని అభివృద్ధి పదంలో నడిచే కూటమి ప్రభుత్వంపై మీరు వెన్నుపోటు దినం అని నడపడం చాలా సిగ్గుచేటు. ప్రజల భవిష్యత్తులో వీటిని మీరు ఇంకా తీవ్రంగా ఎదుర్కొనే రోజులు ఉన్నాయని తెలియజేస్తూ NDA kutami ఐక్యత, NDA kutami ఐక్యత, జై JanaSena, జై హింద్.